ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జననం చుట్టూ మూడు ప్రాముఖ్యమైన విశేషమైన లేఖన భాగాలు మనం చూస్తున్నాం. ఈ మూడు భాగాల్లో ముగ్గురు ప్రముఖమైన స్త్రీలు మనం కలుసుకుంటున్నాం. గ్రేట్ డివాట్ ఉమెన్, భక్తి కలిగిన సిస్టర్స్ మనం చూస్తున్నాం. ఎలిజబెత్, మరియా, అన్న. ఏంటి ముగ్గురు యొక్క స్పెషాలిటీ ఏంటి? Elizabeth maybe middle aged women, Mary young women, Anna old women. ఈ ముగ్గురిని పరిశుద్ధాత్మ ఎలా ప్రజెంట్ చేసి అంటే, ఎలిజబెత్ ప్రభువారు జన్మించక ముందు మనం చూస్తున్నాం, మరియా ప్రభు జన్మించినప్పుడు మనం చూస్తున్నాం, అన్న ప్రభువారు జన్మించిన తర్వాత దేవాలయంలో చూస్తున్నాం. మూడు డిఫరెంట్ ప్లేసెస్లో ముగ్గురు పర్సనాలిటీస్ కనపడతారు. ఈ ముగ్గురులో ఉన్న ప్రత్యేకత ఏంటి? మరియలో ఫెయిత్, విశ్వాసం, నీ మాట చొప్పున జరుగునుగాక. దూత మాటకు అంగీకరించింది, విశ్వాసముతో ముందుకు వెళ్ళింది. మరియలో ఫెయిత్. ఎలిజబెత్లో ప్రేమ, లవ్. నా ప్రభు తల్లి నా ఇంటికి వచ్చింది, ఆ యొక్క మరియను చేర్చుకుంది, 3 మంత్స్ ఆమె దగ్గర పెట్టుకుంది, ఎంతో ప్రేమ చూపించింది, లవ్. మరి అన్నాలో యెరూషలేము విమోచన కొరకు కనిపెట్టుచున్న వారిలో ఆమె కూడా ఉంది. ఆ ప్రభును చూసింది, కొనియాడింది, ఆమె కూడా కనిపెట్టింది, హోప్, నిరీక్షణ. ఈ ముగ్గురు సిస్టర్స్, ఈ ముగ్గురు భక్తి కలిగిన స్త్రీలు మూడు గొప్ప అంశాలు తీసుకొచ్చారు. మరియలో విశ్వాసం, ఎలిజబెత్లో ప్రేమ, అన్నాలో నిరీక్షణ. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఈ మూడు మనకు ఈ దినాల్లో అవసరం.